దేవుడు మన ద్వారానే కార్యం చేయగలడు. సంఘము ద్వారానే పరిచర్య. మనం ఎందుకు ఏర్పరచబడ్డామంటే ఆయన పని కొరకు, ఆయన పని తుదముట్టించడానికి మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. పిల్లలారా, మనం ఏం చేయాలంటే దేవునికి ఇచ్చేవారిగా ఉండాలంటే చూడండి, నువ్వు ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. ఏమండి, మీ అందరూ కూడా దేవుడు మీకోసం పరలోకంలో ఎంత కష్టపడి, మీరు ఎంత శ్రమతో మీరు ఇచ్చిన ఆ రూపాయిని దేవుడు ఆయన చూసి మీకు ఆయన ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. అర్థమైందండి? ఈరోజు చాలా మంది కూడా నచ్చాయి, ఇప్పుడు చేపలు నచ్చాడు, ఈ చేపలు నచ్చాయి, అన్ని బాగానే ఉన్నాయి. కొంత ఈ చేపల మీద కూర్చొని అబ్బాయి ప్రార్థన చేశాడు, ఇక్కడ ఏడిచాడు, ఇక్కడ కన్నీళ్ళు కార్చాడు. దేవుడు ఆ కన్నీటిని చూశాడు, దానికి మంచి ఉద్యోగం ఇచ్చాడు. ఉద్యోగం చేసి ఎక్కడ ఉంటాడు? మార్చలు చేస్తాడు. ఉద్యోగం ఏమన్నా ఎక్కడ చేస్తాడు? మరి ఎక్కడ చేస్తాడమ్మా? హైదరాబాద్ ఉద్యోగం చేస్తుంటాడు. హైదరాబాద్ లో ఇప్పుడు మనం అందరం హైదరాబాద్ లో ఉండదు కదా, హైదరాబాద్ పెద్ద చెప్తున్నానండి. సంఘం ఎప్పుడు డెవలప్మెంట్, సేవకుడు నీ కోసం, నీ కోసం, నీ కోసం, నీ కోసం, కుటుంబాల కోసం కన్నీరు కారుస్తుంటే వీళ్ళు వృద్ధి చెంది మంచి స్థాయికి చదువుకొని చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు చేస్తూ సంఘానికి సహకారం ఉంటారండి. కాబట్టి మీకు జీవజల ప్రవాహాల బుక్ ఉంది తెలుసా మీకు? దానియేలు గారి బుక్ ఉంది, జీవజల ప్రవాహాల బుక్ చదవండి ఒకసారి. ఆయన పరిచర్యలో కూడా అండి, ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఒక 100 మంది యవనస్తులు ఉన్నారండి. 100 మంది యవనస్తులు, సంఘం బాగా బలంగా ఉంది. ఈ 100 మంది యవనస్తులు ఏం చేశారంటే బాగా చదువుకున్నారు, ఉద్యోగాలకు వెళ్ళిపోయారు అంతే, వెళ్ళిపోయారు అంతే. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చి నాకు బయట పంపి మరి తిరిగి రాలేదు, ఏదో పోయారు అంతే. ఇంకా వాటర్ కనుక లేదు, పాస్టర్ ఫోన్ తెలియలేదు అసలు. ప్రభు అదేందుకు మనం కూర్చొని ప్రార్థన చేస్తాం. ఈరోజు అలా ఉంటారు, కనపడలేదు, ఎంతో దారుణంగా ఉంది. మనం అట్లా చెప్తే కొంతమంది బాధపడ్డారు. నాకు ఈ మంచి తెలిసింది, పాస్టర్ గారు మీరు అలా చెప్పారు ప్రసంగం చెప్పకపోతే నువ్వు వస్తున్నావు మందిరానికి, నువ్వు వస్తున్నావు, నువ్వు ఇక్కడికే వస్తున్నావు, ఇంకా నీ కొడుకు ఉద్యోగం చేస్తూనే ఉన్నాడు, మీకు అన్ని కాల్సింది పోతున్నాను అంతేగాని నేను అన్నాను. ఇంకా నేను ఎప్పుడు కూడా ఏ ప్రసంగంలో కూడా నేను ఎప్పుడు కూడా మా సంఘంలో ఇలాంటి గొప్ప ఇప్పుడు చెప్పను, నేను చెప్పనన్నా. ఇప్పుడు చెప్పుకుంటే నాకు సిగ్గు పోతుంది. ఇందా చెప్పాను కదా, మా పిల్లలు ఒక 1,00,000 రూపాయలు జీతం, నువ్వు ఎందుకు పడిపోతున్నావు, ఎందుకు పడిపోతున్నావు నీవు? ఎవరు డబ్బులు లేవు. ఇలాంటి సహకారం అందించిన ఇందాక చదువుకున్నాం కదా, ఏమంటే దేవుడు అన్ని చూస్తున్నాడు. వాక్యము నింపబడ్డ వారు ఏం చేస్తారంటే అన్ని విషయాల్లో ఎంత ఆసక్తి వచ్చి ఇక్కడ ప్రార్థన చేస్తావు, పాటలు పాడతావు, కానీ పరిచయం చేస్తావు, ఇచ్చే విషయం బట్టి ఇచ్చే విషయంలో అంతే ఉన్నావు నువ్వు. కానీ ఒకరైతే నేను చెప్తున్నాను కాబట్టి 4 పాటలు పాడుతున్నాను తప్ప ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, నేను పాటలు పాడే తక్కువ బాగా పరిచయం చేస్తారు అబ్బాయి. ఇంత పరిచయం చేసే అబ్బాయి ఇచ్చే విషయంలో కూడా అలానే ఉండాలి. ఉంటున్నావా? ఉంటున్నావా? ఉన్నావని దేవుడు దీవిస్తాడు. అలాంటి సంఘం ఉంది ఇక్కడ చూపిస్తారు చూడండి. ఇక్కడ చూడండి, వాళ్ళు రెండవ దిన రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తెరవండి ఇక్కడ. అలాంటి సంఘం మీకు చూపిస్తారు చూడండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తెరవండి ఇక్కడ. అది తెలిసిన విషయాన్ని మీకు మళ్ళా పరిచయం చేస్తున్నాను ఇక్కడ. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం అండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం ఇక్కడ మొదటి వచనం నుంచి మనం చదువుకున్నామండి.
సహోదరులారా, మాసిదోనియ సంఘములకు
సహోదరులారా, మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము.
అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను. ఏలయనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా
ఏలయనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి.
అత్యధికంగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలోను
ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకు పరిచర్య కొరకైన
పాల్గొన్న విషయంలోను మనపూర్వకంగా మమ్మల్ని వేడుకొనుచు వారు తమ సామర్థ్యం కొలది
పాలు పొందే విషయంలోను మనపూర్వకముగా మమ్మల్ని వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరి అని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను.
సామర్థ్యం కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
ఇదియుగాక మొదట ప్రభువునకు దేవుని చిత్తం వల్ల మాకును తమను తామే అప్పగించుకునేది.
దేవుని చిత్తము వలన మాకును తమను తామే అప్పగించుకొనిరి. ఇంతగా చేయుదురని.
చాలండి, చదివారమ్మా. మాసిదోనియాలో ఉన్న సంఘములో ఉన్న విశ్వాసులండి వీళ్ళు ధనవంతులు కాదండి. అర్థమవుతున్న మాటలు. మాసిదోనియా అన్న సంఘంలో ఉన్న కొంతమంది విశ్వాసులు ఈరోజు ఎన్ని శ్రమల వాళ్ళకి పాపం రాత్రి మాకు ఎవరు వస్తున్నారు బాబు, హాల్ టికెట్ వచ్చి ప్రార్థన చేయాలన్నారు. హాల్ టికెట్ ప్రార్థన చేసి అవుతుంది కాబట్టి పిల్లలు పాపం వాళ్ళకి తెలియదు, వాళ్ళకి నమ్మకం వాళ్ళకి కదా. హాల్ టికెట్ తీసుకొచ్చారు పాస్టర్ గారిని ప్రార్థన చేయాలి. దేనికి అన్నారు? దేనికి ప్రార్థన చేయాలి? హాల్ టికెట్ ప్రార్థన చేయాలి. ఏం చేయాలి హాల్ టికెట్? ఏంటి అసలు టెన్షన్, ఒక టెన్షన్ పిల్లలకి చెప్పాను, ఏం కాదు, ప్రశాంతంగా రాయదు, వీలైతే ఒక చాక్లెట్ ఆశాసంగా తీసుకో, జలుబు చేసుకో, టెన్షన్ వచ్చిందా నోట్ చేసుకో, దేవుని తెలుసుకో, ప్రార్థన చేయి, రాయి అన్నా. అంతే కదండి పిల్లల. నిజంగా మన ఈ మధ్యకాలంలో విజయవాడ ప్రాంతంలో ఆల్రెడీ వర్షాలు బీభత్సం వల్ల దాంట్లో చాలా నష్టపోయారు. దాంట్లో మన సంఘంలో అన్నయ్య కుటుంబం కూడా ఇబ్బంది పడింది బాగా. వాళ్ళన్ని వస్త్రాలు అన్ని కూడా అన్ని పాడైపోయి, ఇంట్లో అన్ని పాడైపోతే గ్రూప్ లో మెసేజ్ పెట్టారు పాస్టర్ గారు, అమ్మా వీరే వాళ్ళు శ్రమలున్నాయి, తర్వాత వాళ్ళు నిరుపేదలై ఉన్నారు, కానీ దాంట్లో కూడండి దేవుడు వాక్యం ఏం చేస్తుంది పిల్లరా, అదేనండి. దాంట్లో కూడా మనకు తెలుసు, సారెపతు విధవరాలు తెలుసు. ఆ కాడ ఇంతే ఉంది, ఇంతే ఉంది, ఇంత పిండి ఉంది, ఇంత నూనె ఉంది, టకటకా చేసుకొని మింగేసి పోదాం అనుకున్నారు. అనుకుంటే దాంట్లో మళ్ళీ ఈ సేవలు వచ్చేసాడు. దెబ్బ అంతేనండి. సేవలు వచ్చి పాపం కొంతమంది ఉంటారండి. నేను ఒకసారి హౌస్ మినిస్ట్రీకి వెళ్తాను, పాపం చాలా ఇబ్బందులు ఉంటారండి. వాళ్ళు అనుకోవచ్చు పాపం, ఈ 100 రూపాయలు అంటే పాపం నూనె తెచ్చుకున్నా లేక కూర చేసుకున్నా, ఈ లోపలే పాస్టర్ గారు పోతాడు. ఇక పాస్టర్ అక్క బాగున్నారు, ఇంకా అక్క బాగున్నారు, ఆ మాట ఇక్కడ చెప్పేసి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి ఏం చేయాలి? ఇక ముందు అంది చిల్లర పాస్టర్ చిల్లర లేవు అని డబ్బులు తీసి ఆయన చేతిలో పెట్టాలి. అవునా కదా? పెట్టాలి. పరిస్థితులు కొన్ని అలా ఉంటాయి పిల్లల. ఏం చేద్దాం అసలు? అయ్యా వచ్చాడు ఆయన ఎవరికి పంపించకూడదని చెప్పేసి ఆ మంది కూడా చేతిలో పెట్టుకున్నారు. నేను చూస్తాను, నాకు తెలుస్తాను, అక్క ఉంటారు. పిల్లల, ఈ సారెపతు విధవరాలు అందరు కొద్దిగా ఉన్నది, ఆ కొద్దిగా పెట్టమ్మా. ఆ కొద్దిగా దాంట్లో ఏం చేసింది? లేదన్నదా? దాంట్లోనే పిల్లల. నిజంగా దేవుడు వాక్యం ఏం చేస్తాడంటే, టెస్ట్ ఎప్పుడు తెలుసండి? కష్టాల్లోనే పిల్లల. సమృద్ధిగానే నువ్వే ఇస్తావు, నిజం కదా? సమృద్ధిగా ఉందనుకో నువ్వే ఇస్తావు. ఆ 50 కదా 100 తీసుకో, అందరూ అబ్బాయికి 50 ఇచ్చాను, అబ్బాయి పెన్ను తీస్తాము, 5 రూపాయలు పెన్ను తీస్తామంటే పాపము అబ్బాయి 10 రూపాయలు పెన్ను తెచ్చాడు. అబ్బాయి దగ్గర ఉన్నాయి కాబట్టి ఒక 50 రూపాయలు వేసుకొని పెన్ను తీసుకొచ్చు. ఉంటే లేకపోతే అదే నేను ఇచ్చి 50 అబ్బాయి దగ్గర ఉందనుకో, ఏం చేస్తాడు? 5 రూపాయలు పెన్ను ఎక్కడ ఉన్నాయో వెతికి లేదు తీసుకొచ్చి. పిల్లల, లేని టైంలోనే మనకి లేని దాంట్లోనే ఇచ్చేటప్పుడే మనం అప్పుడే పరీక్షించబడతామండి. నువ్వు ఇస్తావా ఇవ్వా? ఆ సమయంలో ఏం చేస్తావు నీవు అసలు? ఇక్కడ ఈ మాసిదోనియ సంఘస్థులు ఏం చేస్తారు పిల్లల? మన సమయం గుర్తొస్తుంది. నేను చాలా సంతోషపడతాను సంఘాలు పెట్టాను. మా దగ్గర ఉంది ఐదుగురు, ఐదుగురు ఏదో మొత్తం అంతా కలిసి 15 మంది ఉంటారు పిల్లలు యువత అంతా కూడా ఉప్పు కారం అంతా వేసుకున్నా 15 మంది. కానీ వాళ్ళు మెయిన్ ఐదుగురు. ఐదుగురు ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. ఇప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఈ ఉన్న ఐదుగురే సంఘం ఏంది చేసేది? ఒక సెమీ క్రిస్మస్ పెడితే 1,00,000 రూపాయలండి. ఎప్పుడు? 10 సంవత్సరాల క్రితం. వీడియోస్ కూడా ఉన్నాయి. 10 సంవత్సరాల క్రితము ఒక సెమీ క్రిస్మస్ పెట్టామంటే 1,00,000 రూపాయలండి. సౌండ్ సిస్టమ్, స్టేజ్ గీజ్ మొత్తం కాదు, ఎన్ని పనులు తెప్పించాలి. ఐదుగురే ఉన్న సంఘంలో. అక్క నువ్వు 2 కేజీలు బియ్యం తెస్తావా? అబ్బాయి ఏం చేస్తావు? నువ్వు కరివేపాకు చేస్తావా అక్క? నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నా తెలుసా? రోడ్ల మీద ఎంత భయంకరంగా. నేను విన్నానండి, నేను విన్నాను.
రోడ్ల మీదే నువ్వు ఏం చేస్తావు, నువ్వు తాలింపు ఐదు ఐదు రోడ్డు మీద కొట్టుకుపోతారు. ఈ నంబర్ నేను చూపిస్తారు. ఇప్పుడు కూడా సంఘం ఏదైనా చెయ్యాలంటే రోజు భాయ్ సంచి పట్టుకొని ఇంకా నువ్వు కేజీ బియ్యం, నువ్వు కేజీ, నువ్వు కేజీ బియ్యం అంతే. ఎంత దౌర్భాగ్యం అండి పిల్లలు. కానీ ఈ ఐదుగురు ద్వారానే ఒకే మాట, ఇక్కడ నుంచి బలిపేట నుంచి ఏ మాట వచ్చినా కానీ వాళ్ళు వింటారు. లేదా అయిపోయినా కూర్చోవాలి, కూర్చొని ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఒకవేళ స్తోమత ఉందా లేదా వాళ్ళు అడుగుతాను. లేదయ్యా ఇప్పుడు స్తోమత లేదు, పరిస్థితి బాగలేవు, అయితే ఒక రకంగా వెళ్ళిపోతామని కావాలని సంఘంలో మనము వచ్చేయాలి. రెండు సార్లు 2 లక్షల రూపాయలు పెట్టి ఆల్రెడీ సర్వీస్. ఈరోజు పెద్ద మందిరం ఉంది. మా కాలనీలో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు మందిరాన్ని చూసి. వీళ్ళు ఎక్కడికి పోరు అసలు, ఎవరిని అడగరు. కానీ మా వాళ్ళు ఉచిత సలహాలు ఇస్తారు, పదం పాండి సంచి పట్టుకొని ఊళ్ళో తిరుగుదామని. మా పాస్టర్ ఒప్పుకోడండి. ప్రార్థన చేయడం అంతే, ప్రార్థన చేయడము వాళ్ళు కలిగిన దాంట్లో పనికి దాంట్లో తీసుకొచ్చి వేస్తారు. ఆ డబ్బులు బట్టి పని చేయబెట్టుకుంటారు. వాళ్ళకి కష్టాలు నాకు తెలుసు ఆల్రెడీ. వాళ్ళకి ఏమైనా ఐశ్వర్యం లేదు, వాళ్ళు రోజు పనికి వెళ్తేనే తెచ్చుకుంటే తింటాం, లేకపోతే దాంట్లోనే ఇవ్వాలి వాళ్ళు. ఓకే దేవుని బిడ్డ, మనము ఇలా చేయగలిగితేనే సంఘం అభివృద్ధి జరుగుతుంది. ఎంత పెద్ద మందిరం అండి ఈరోజు. ఈరోజు దాదాపు 2-3 నెలల కంప్లీట్ అవ్వాలి వేడుకుంటున్నారు. ఈ కారణం ఏంటంటే ఇవ్వటం. మనిషి ప్రతి రూపాయి దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. నిజంగా పౌలు అనుకున్నాడు ఇక్కడ ఈ సంఘం మాసిదోనియాలో సంఘంలో ఉంది, ఈయన ఏం చేయాలనుకున్నాడు, కానీ ఆయన ఊహ మించిపోయింది ఆల్రెడీ. వాళ్ళు నిరుపేదలు కదా, వాళ్ళు ఏమడుగుదామని ఏం చేస్తారు కూడా. కానీ ఏమండి, డబ్బులు మాత్రమే కాదు, నిజంగా వాళ్ళు ఏమి ఇచ్చారు? డబ్బులు ఇచ్చారా? ఏమి ఇచ్చారా? బాయ్ డబ్బులు ఇచ్చారు, ఎవరు ఇచ్చారా? అమ్మా ఏమి ఇచ్చారు?
పరిచర్యలో పాలు పొందుచు.
5వ వచనం. ఇది కాక మొదట ప్రభువునకును దేవుడి చిత్తం. ఆలోచించండి, మనము కూడా ఇలా ఉండాలి. సేవకుడికి సహకారం అందించాలి పిల్లలు. సేవకుడిని పోషించే బాధ్యత మనం తీసుకోవాలి పిల్లలు. అర్థమవుతుందండి? ఎందుకంటే ఎప్పుడైతే సంఘము ద్వారా సేవకుడు పోషించబడతాడో ఆ సంఘం వృద్ధి జరుగుతుందండి. ఆ సంఘంలో పరిశుద్ధాత్మకాన్ని జరుగుతాయి పిల్లరా. సేవకుడు పనికి పని కూర్చో ప్రార్థన చేసేది ఎవరు అమ్మా? ఇక్కడ ఆయన కన్నీరు కాలిస్తే వీళ్ళ పోషణ ఏంటి? ఇప్పుడు పాత నిబంధనలకైతే లేవీలు ఎవరు పోషించారు? ఎవరండి? దేవుని బిడ్డ పోషించారు. ఏమండి? ఇప్పుడు సంఘము ఎప్పుడైతే సేవకుని పోషిస్తుందో, ఏమండి, సంఘం అభివృద్ధి లేనప్పుడు తప్పదు, అందరూ ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లట కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లుట కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. నేను వచ్చినప్పుడు.
చాలండి, చాలు, చాలు. ఏం చేయాలంట? మనం వర్ధిల్లే కొలదంట, మనం దీవించబడే కొలది. మనం ఏం చేయాలంటే దేవునికి ఇవ్వాలి ప్రియులారా. ఇంకో బ్రదర్ ఉన్నాడు, నీకు వచ్చే జీతంలో పాస్టర్ గారు పిలిపించుకుంటావు, వాళ్ళకి ఇస్తావు, ఇల్లు ఎలా జరుగుతుంది అని నా ఖర్చు దూరం అయిపోయాడండి. మా తమ్ముడు దూరం వెళ్ళిపోయి వేరే రూమ్ పెడుతూ ఉన్నారు వాళ్ళు. పరిచర్య అంటే చాలా నాకు తెలియదు, మాకు వాక్యం కూడా తెలియదు. సంఘాలు కూర్చొని ప్రార్థన బయటే సంఘాలు కూర్చొని ప్రార్థన చేయాలంటే అక్కడ కూర్చొని అసలు కూర్చుంటే, ఎందుకంటే ముందు కూర్చొని ప్రార్థన చేయాలి. ఇలా ప్రార్థన చేసిన ప్రార్థన కదా ఉండదు అయితే వీళ్ళ ఎప్పుడు మనకు టాలెంట్ దేవుడు చూడడం అంటే అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఇచ్చే విషయం ఎన్ని కావడం అసలు ఇచ్చే విషయం, చేసే విషయం, పని విషయంలో కూడా ఎక్కడ కూడా వెనక్కి బ్యాక్ స్టెప్ ఎప్పుడే అయ్యింది అసలు. దేవుడు అలాగే దీవిస్తూ వస్తున్నాడు, అలా ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. వాళ్ళు అనుకుంటారు పాస్టర్ గారు ఊరికి వచ్చాడు, చేతులు వచ్చాడు, ఇప్పుడు రెండు చేతులు అక్కడ ఇక్కడ ఎక్కడండి దేవుడు ఉంటాడు. ఊరికినే వచ్చాడు, ఆ దగ్గర ఈ దగ్గర వేసుకొని కూర్చున్నాడు, ఇప్పుడు రెండు చేతులు కట్టాడు, పెద్ద మందిని కడుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది? మనం చూస్తాం. దేవుడి పరిచర్యలో మనము ఇచ్చేవాడిగా ఉంటాం. ఎలాగ ఇవ్వాలంటే ఇక్కడ వర్ధిల్ల కొలది మనము. నేను అదే ఇచ్చాను, నేను ఇచ్చిన నువ్వు ఎలా ఉన్నావు? అసలు అనుకోని తినలేదు కదా, కొద్దిగా ఇచ్చాను కదా, నేను నీకు శక్తిని ఇచ్చాను, బలం ఇచ్చాను, పనిచేసేవారికి అన్ని ఇచ్చాను, దాన్ని నువ్వు ఎలా ఉన్నావు నువ్వు? దాన్ని నువ్వు నమ్మకంగా ఉంటే ఇంకొద్దిగా వాటి ఇస్తాను. 2 తలాంతులు ఇచ్చాడు, ఆ రెండింటిని వృద్ధి చేసి దాన్ని నమ్మకంగా ఉంటే ఇంకా అనేకమైన ఇస్తాడు, అనేకమైన దాని మీద నిన్ను అధిపతిగా ఉంచుతాడు. దాంట్లోనే నువ్వు ఇది దాచుకొని దాన్ని అననీయ సఫీరాలాగా లేదు, టకటకటక వెళ్ళిపోయి పొలం అమ్ముకున్నారు, అమ్ముకొని తీసుకొచ్చి లెక్కేస్తున్నారు డబ్బులు. అమ్మో ఇయ్యాలా ఏమండి, ఇంత ఇయ్యాలా? ఏదో ఆవేశంలో మనము నిర్ణయం తీసుకున్నాం కానీ ఇప్పుడు ఇవ్వాలా? ఒక ఆలోచన ఒక జీవితాన్ని ఏం చేసింది? మార్చేసింది. వద్దులే ఇంకా ఈ కొద్ది ఉంచుకున్నారు. ఇంకా మనం చదువుకున్నా ఈ పాట ఎందుకంటే ఎంత ఇచ్చావా ఎంత ఉంచుకున్నావా అనేది దేవుడికి తెలుసు. అర్థమైందా పిల్లరా? అననీయ సఫీరాలు దేవుడు సేవకుల ఎదురుకొచ్చి ఇదిగో అంటే ఇంతేనా అంటే ఆయన ఏం చెప్పాడు? ఇంతే అన్నాడు. దేవుడు చూడలేదా? నీ దగ్గర ఎంత ఉన్నదో, నువ్వు ఎంత తీసుకుని వచ్చావో దేవుడు సన్నిధికి, ఎంత ఇచ్చావో దేవుడు తెలియదా? చూసారు, ఇంతేనంట, ఇంతేనా? Very good.
అంతే అయిపోయింది, చాప్టర్ క్లోజ్. ఇంకా మళ్ళీ భార్య వచ్చింది. భార్య కూడా అమ్మ ఇంతేనంట, ఇంతే అన్నది. ఆ చాప్టర్ కూడా క్లోజ్. పిల్ల సంఘం ఒక్కసారి షేక్ అయిపోయిందండి. ఆ సిచ్యువేషన్ చూసి సంఘం ఒక్కసారి భయం వచ్చింది. అమ్మో, దేవుని దగ్గర మనం యథార్థంగా ఉండాలి, దేవుడు అన్ని చూస్తున్నాడు, దేవుడు అని మరుగైనది ఏది లేదు. ఉత్సాహం ఇవ్వబోతున్నాడు. బైబిల్ ఒక మాట ఉందండి, ఒక మాట చదువుతున్నాం చిన్నప్పుడు. అపోస్తుల కార్యములు తెరవండి ఒకసారి. అయిపోయింది. అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 35వ వచనం చదువుకుందామండి. అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 30. ఇచ్చుట మరి ఎప్పుడు కూడా ఏమిస్తావు? మీ ఇంటికి వస్తే ఏమిస్తావు? మా ఇంటికి వస్తే ఏం తెస్తావు? ఉందా సామెత? ఉందా? మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు? మా ఇంటికి వస్తే ఏం తెస్తావు? అంతే, అన్ని ఇవ్వటమే. దేవుడు ఉత్సాహాన్ని ఇచ్చి మన అతడు ప్రేమిస్తాడు. పిల్లల పరిచర్య వృద్ధి జరగడానికి నిజంగా మన వంతు మనము ఎలాగంటే ఇచ్చేవాడిగా ఉందామండి. ఈ పరిచర్య అభివృద్ధిలో అనేక మంది రక్షణకి నీ వంతు పాత్ర కూడా ఉండాలండి. చూడండి పిల్లరా, నేను సంఘం అదే చెప్తానండి, నువ్వు ఇచ్చే వ్యక్తి ఇవ్వు, అస్సలు ఏమి లేదని నాకు తెలుసు. ప్రార్థన చేసే సంఘంలో నీవు అలాంటి వాళ్ళు లేపబడాలి, అన్ని మార్చబడాలి. ఏమండి, మనకు కలిగేది కొద్దిగే, దాంట్లో మనం నమ్మకంగా ఉండాలి. అన్ని విషయాలు నమ్మకంగా ఉండాలి, కానీ ఇచ్చే విషయంలో మాత్రము తొట్టిల్లుతూ ఉండాలి పిల్లలు. అన్ని విషయాల్లో, వాక్య విషయంలో, ప్రార్థన విషయంలో, పరిచర్య విషయంలో దేవుడు మనల్ని ఆశీర్వదించుకున్నది ఇచ్చే.